చంద్రబాబు నాయుడు చేసే మోసం వలన, ఆ వెన్నుపోటు వలన రాష్ట్ర ప్రజలకు ఎంత అన్యాయం జరిగింది అని మాట్లాడమన్నాడు. మన కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి మాట్లాడమన్నాడు. రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మాట్లాడమన్నాడు. ఆయన చెప్పిన 6 పథకాలు, 7 6 ఉన్నాయి దీంట్లో. నిరుద్యోగ భృతి ఇంతవరకు దిక్కు లేదు. తల్లికి వందనం అంటే అమ్మ ఒడి 30 లక్షల మందికి గాయం మాయం చేశారు. ఇప్పటికే ఆడబిడ్డ అనేది ఇంకా పూర్తిగా 2000 మిగిలించుకుంటా ఉన్నారు. 2000 మిగిలించుకున్నారంటే ఆయన కోపం వస్తుంది. 2000 రూపాయలు ఎక్కడంటే తమాష పడతారా? 24 గంటలు లెక్కలు జరగకపోతే మీ సంగతి తెలుస్తారు. ఇదే మాట విన్నా మాకే అని సంగతులు తెలిసే కార్యక్రమమే. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి కాకుండా దిక్కులే. దీపం పథకంలో సిలిండర్లు వస్తాయి, డబ్బులు రాలే అని మా అక్క చెల్లెళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఉచిత బస్సు ఆగస్టు నుంచి ఇస్తారట. ఆయన మాట్లాడినప్పుడు శ్రీకాకుళం నుంచి హిందూపురం దాకా అక్క చెల్లి తిరగచ్చు అని మాట్లాడిన మాట విన్నాం. ఇప్పుడేమో ఆర్డినరీ బస్సుల్లో జిల్లాలో తిరగమని చెప్తాడు ఆయన. నాకని అంటే ఏమాత్రం కూడా మా నాలుక మందమెక్కలేదు చంద్రబాబు నాయుడు గారు, మీ నాలుక మాత్రం నరం లేదు. రాజశేఖర రెడ్డి కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి చేతికి ఎముక లేదు ఇవ్వడానికి, మీకు మాత్రం నాలుగుకి నరం లేదు. ఎంత అబద్ధమైనా చాలా తేలిగ్గా చెప్పేస్తారు. 50 ఏళ్ళకి అందరికీ పెన్షన్ ఇస్తా అని చెప్పాడు పెద్ద మనిషి. 50 ఏళ్ళు దాటితే అందరికీ పెన్షన్, ఇప్పుడు అందరికీ దాదాపు వచ్చేస్తుంది పెన్షన్ వచ్చేస్తుంది తప్ప. ప్రసాద్ గారికి కూడా ఇంకొక సంవత్సరానికి వస్తుందేమో. అంటే ఇవి చేశాడా లేదా? ఇట్లా అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసి ఏ ధైర్యంతో చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఊరికే డాంబికాలు మాట్లాడుతూ ఉంటాడు? చంద్రబాబు నాయుడు యొక్క అసలు స్వరూపాన్ని విప్పి చూపడానికే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీల యొక్క ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అబద్ధపు వాగ్దానాలు, అబద్ధపు బట్టల్ని విప్పి చూడడానికే ఈ కార్యక్రమం.